Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజైతే నా పనులు, నా రొటీన్ పనులు అన్నీ అయిపోయాయి. స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది. వెన్నెల అయితే టూ డేస్ హాలిడేస్ ఉందని చెప్పి వాళ్ళు ఊరికి వెళ్ళిందనమాట. సో దానికైతే వంట చేయాల్సిన పని లేదు, సాయంత్రం వస్తా అంది. దానికి ఈ రోజు నుంచి నైట్ డ్యూటీ అట. అంటే నైన్ ఓ క్లాక్ వెళ్ళి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. సో ఈరోజైతే నేను చామదుంపలు ఫ్రైకి అన్నీ రెడీ చేసుకున్నాను, ఫ్రై చేస్తున్నాను. సో ఇడ్లీ చట్నీ అనమాట. సో మనమైతే కిచెన్లోకి వెళ్ళిపోదాము. సో ఎమ్మి ఎమ్మి చామదుంపలు ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. నా పద్ధతిలో నేను చేశాను. మీరు ఇంకా ఎలా ఎలా చేస్తారో మీరు నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే. సో నేనైతే ఈరోజు చామదుంపలు ఫ్రై చేస్తున్నాను. చామదుంపలు నేను మొన్న హాఫ్ కేజీ తీసుకొచ్చా, పావు కేజీ అయితే చేస్తున్నా ఇప్పుడు నేను. సో ఇవైతే చామదుంపలు కడిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు అవి కుక్కర్లో వేసి టూ విజిల్స్ అయితే వచ్చేదాకా పెడతాను. ఫస్ట్ కుక్కర్లో వేసేసాను, చామదుంపలు కుక్కర్లో వేసేసాను. అండ్ నేను ఇందులో కొంచెం సాల్టును కొంచెం పసుపు వేస్తాను అనమాట. సాల్టును పసుపు వేసి వాటర్ పోస్తాను. సో పసుపు వేస్తున్నాను అండ్ సాల్ట్ కొంచెం వేస్తాను. సాల్ట్ మళ్ళీ మనం కూర చేసినప్పుడు వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇందులో వాటర్ వేస్తాను. చాలా అనమాట, ఈ వాటరు సరిపోతాయి. సో టూ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. సో నేను కుక్కర్ అయితే చామదుంప ఫ్రై కుక్కర్ పెట్టేశాను చామదుంపలు ఉడకబెట్టడానికి. అండ్ ఇప్పుడైతే నేను ఇడ్లీ వేయాలి. అండ్ ఇడ్లీ అండ్ ఇడ్లీ చట్నీ అయితే చేయాలి ఇప్పుడు నేను. సో నేనైతే ఇడ్లీ చట్నీ అయితే చేస్తున్నాను. బాండి పెట్టాను, ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి నా స్టైల్ ఇడ్లీ చట్నీ చాలా చాలా బాగుంటుంది. సో మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుందేమో, బట్ నా స్టైల్ ఇది. మీరు ఇంకా ఎన్నెన్ని రకాలుగా ఇడ్లీ చట్నీ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. సో ఆయిల్ కాగింది, కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను. సో పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. అండ్ పల్లీలు, కొన్ని పల్లీలు అయితే వేసాను. అండ్ పచ్చి శనగపప్పు వేస్తాను. సో ఇవన్నీ అయితే వేగాలి. అండ్ వాటితో పాటు కొంచెం ఎండుమిర్చి. చాలా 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 బాగుంటుంది ఈ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అసలు ఇడ్లీలోకి మా పాపకి ఇలా చేస్తే ఇష్టం. అచ్చం పల్లీలు పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేస్తే అది పెద్దగా లైక్ చేయదు. సో అందుకని నేను ఎక్కువ తన కోసం ఇదే చేస్తాను.
సో ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని మన కారం కూడా సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు ఇంకా కావాలంటే మీకు ఇంకా ఎక్కువ కారం కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కారం కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు. సో ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి, మన సారీ కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదా ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి. సో కొబ్బరి నా దగ్గర డ్రై అయిందనమాట, పచ్చి కొబ్బరి. సో ఇది కొంచెం వేగడానికి టైం పడుతుంది. శనగపప్పు వేసాం కదా. ఇక్కడైతే ఇడ్లీ కుక్కర్ పెట్టేశాను. అండ్ ఇక్కడ కుక్కర్ టూ విజిల్స్ వచ్చేసాయి, ఆఫ్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చట్నీ కోసం పల్లీలు అవి వేయించుకుంటున్నాను. సో ఇది కొంచెం వేగిందండి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే కొబ్బరి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేయాలన్నమాట. సో నేను కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను, ఆ కొబ్బరి వేసేసాను. సో ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఆ శనగపప్పు ఉంది కదా, శనగపప్పు కలర్ మొత్తం చేంజ్ అవ్వాలన్నమాట. సో అంతవరకు వేయించుకొని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ చట్నీ అంటే మా శ్రీతజాకి చాలా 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 ఇష్టం అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మళ్ళీ పోపు వేయాలన్నమాట. మా పాపకు అలా పోపు వేయకుండా ఉంటే మళ్ళీ తినదు. పోపు వేస్తే ఆ పంటి కింద పప్పులు అవి తగులుతూ ఉంటాయి కదా, పడుతూ ఉంటాయి కదా, దానికి చాలా ఇష్టం అన్నమాట అలా. సో ఇదైతే కొంచెం వేగాలి, ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్. సో చూడండి పప్పులు కూడా మంచిగా ఎర్రగా వేగిపోయాయి. సో ఇప్పుడు నేను దీన్ని వేరే బౌల్లోకి తీసుకొని చల్లారి పెడతాను చట్నీ గ్రైండ్ చేసుకోవడానికి. సో ఇలా తీసుకొని నేను చల్లారి పెట్టేస్తాను ఫ్యాన్ కింద. సో చామదుంపలు అయితే ఉడికాయి. సో నేను వీటిని వడబో వడగడతాను జల్లి గిన్నెలో వేసి. స్ట్రెయిన్ చేసిన తర్వాత వాటిని పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను అనమాట. సో ఇలా వస్తాయి. వీటిని నేను పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. సో ఈరోజు అయితే వెన్నెల లేదు, వెన్నెల వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. Two days Saturday Sunday holiday ఉన్నాయని చెప్పి. అండ్ ఈరోజు అయితే రాలేదు, మరి అటు నుంచి అటే వెళ్ళిందేమో, ఒకవేళ ఈవినింగ్ వస్తుందేమో. ఇప్పుడైతే నాకు మా పాపకు సరిపోనైతే నేను ఫ్రై చేస్తున్నాను. సో చట్నీకి ఇవైతే రెడీ అయ్యాయి, చల్లారిపోయాయి. ఇప్పుడు నేను ఇవి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ జార్లో వేసిన తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. నేను దీన్ని గ్రైండ్ చేసేస్తాను. వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే చాలా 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 ఇష్టం అనమాట ఈ చట్నీ. శ్రీతజాకైతే ఇక అసలు ఇది పండగ. సో నాకు ఇదైతే చాలా ఇష్టము. పల్లీలు కొబ్బరి అలా చేస్తే ఉత్తగా నాకు ఎందుకో కొంచెం నచ్చదు. సో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీరు ఎన్నెన్ని రకాల్లో ఇడ్లీ చట్నీ చేస్తారో నాకు మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? ఇప్పుడు దీనికైతే నేను పోపు వేసేయాలి. బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. ఇందులో మనం పోపు గింజలు వేసుకోవాలి. నేను వెల్లిపాయి, చింతపండు ఏం వేయనండి. సో అలా ఎలా వేసుకొని చేయాలో నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేస్తాను. సో ఆవాలు, జీలకర్ర, ఒకటే ఎండుమిర్చి చిన్నది. సో ఇందులో వచ్చేసి ఇంగువ, కరివేపాకు. సో ఇది నా పోపు. పోపు కొంచెం వేగగానే అందులో వేసేస్తాను. సో వేగింది పోపు. సో పోపు అయితే చిట్పట్ చిట్పట్లు ఆడుతుంది. ఇందులో వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాను. సో ఇదండి చట్నీ, కలర్ఫుల్ చట్నీ, చాలా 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 బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను ఇడ్లీ అయ్యాయి, ఇడ్లీలు నేను హాట్ ప్యాక్లో పెట్టేసుకోవాలి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి idli and chutney ready, breakfast ready. So ఇప్పుడైతే నేను ఈ చామదుంపలు పొట్టు తీసి కట్ చేస్తాను నేను. సో అన్నీ అయితే ఇలా నేను పొట్టు తీసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ నేను ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను అనమాట. చాలా వరకు పాడయ్యాయండి, నేను చూసుకోలేదు. యాక్చువల్గా నేను పెద్ద పెద్దవి అయితే గడ్డలు గడ్డలు ఉంటాయి అని చెప్పి నేను చిన్నవి సెలెక్ట్ చేసుకుంటాను. కానీ ఈసారి చిన్నవి కూడా ఎందుకనో అలాగే అయ్యాయి. కూర ఫ్రై అయితే కొంచెమే అయింది, అయినా పర్లేదు, మా పాపకి ఇష్టం. సాయంత్రం అంటే మళ్ళీ ఏదో ఒకటి చేసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడైతే నేను ఇవి సన్నగా కట్ చేసి ఫ్రై అయితే చేస్తాను. సో చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇది ఫ్రై చేస్తాను. సో బాండి పెట్టాను, ఐరన్ కడాయి. నేను చెప్పా కదా నేను ఐరన్ కడాయిలోనే ఎక్కువ చేస్తానని చెప్పి, క్యాస్ట్ ఐరన్ ఇది. సో బాండి పెట్టాను కడిగి శుభ్రంగా. సో ఇందులో వచ్చేసి నేను ఆయిల్ వేస్తాను. సో జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, ఇంకొంచెం కరివేపాకు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత వెల్లిపాయ. సో ఇవి పోపు గింజలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఫ్రై అవుతున్నప్పుడు ఆ చామదుంప ముక్కలతో పాటు ఇవి కూడా ఎర్రగా వేగుతాయి అన్నమాట. సో వెల్లుల్లిపాయ వేసాను ఇప్పుడు నేను. ఒక్కసారి కలిపేసుకొని మనం అవి చామదుంప ముక్కలు వేసేసుకోవడమే, ఎందుకంటే ఇది అవసరం లేదు, అంత అంత వేగాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో జస్ట్ ఇలా వేగితే సరిపోతుంది. అండ్ నేను ఇప్పుడు చామదుంప ముక్కలు వేసేస్తా. చామదుంప ముక్కలు వేసేసాను. ఇప్పుడు ఇవి మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి, అతుక్కుపోవండి, ముద్దేమీ అవ్వదు. సో ఇది పొడి పొడిగా మంచిగా ఎర్రగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఆ పప్పులు కూడా దీంతో పాటు వేగుతాయి అన్నమాట. మనం పసుపు ఏం వేయక్కర్లేదు, ఇంకా ఆల్రెడీ మనం వేసాం కదా ఉడికేటప్పుడు. సో లాస్ట్లో వేగిన తర్వాత ఉప్పు కారం వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. సో ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, పచ్చిగా ఉంటాయి కదా ఉడికి. సో వేగడానికి ఇది టైం పడుతుంది. సో చూడండి ఎంత బాగా వేగుతున్నాయో, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. సో ఇలా చేస్తాను ఫ్రై నేను. ఇవన్నీ కూడా మంచి ఇలా ఇలా ఒక కలర్లో మంచి కలర్లో వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. అలా వచ్చినప్పుడు మనం ఉప్పు కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే ఇక. సో చాలా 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 టేస్టీగా ఉంటుంది ఇది. చారు ఇలాంటివి ఉన్నప్పుడు బాగుంటుంది తినడానికి. కానీ నే మేము ఎప్పుడు ఇవైతే మా సిద్ధజ ఉత్తిదే తిని అటు వెళ్తూ ఇటు వెళ్తూ నోట్లో వేసుకొని తినేస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట ఫ్రై అయిపోయిన తర్వాత. సో చూడండి ఎలా వేగుతుందో, చక్కగా ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుంటుంది. చామదుంప ఫ్రై అవుతుంటే మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుందో.
చామదుంపనా?
సో క్రేజీ చాలా. ఇప్పుడు వద్దన్నది, ఇప్పుడు అన్నం వద్దన్నది, ఇప్పుడే అన్నం వండకమ్మ నేను వెళ్ళాలన్నది. ఇప్పుడు వచ్చి చూసి చామదుంప ఫ్రైయా అంటుంది.
Looks so yummy yummy, చాలా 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 బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు మనం ఇందులో ఒక్క వన్ మినిట్ అలా కొంచెం వేపేసి ఆ వైట్గా ఉన్నది కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అయిన తర్వాత మనం సాల్ట్ను కారం వేసేసి మనం బంద్ చేసుకోవచ్చు. సో ఇది చామదుంప fry. Look so yummy yummy yummy, చాలా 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 బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎవరెవరు ట్రై చేశారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా చామదుంపని మీరు ఇంకా ఎన్ని రకాలుగా చేస్తారు? నేను పులుసు చేస్తాను చామదుంప, ఇంకా కొంచెం బాగా మెత్తగా ఉడికించేసి పాటోలీలాగా పొడి కూర కూడా చేస్తాను నేను, మొత్తం డ్రై అయిపోయేలాగా. సో ఇప్పుడు మీరు ఏమేం వెరైటీస్ చేస్తారో చెప్పండి. సో ఫ్రై అయితే చాలా చక్కగా అయింది. సో ఇప్పుడు ఇందులో నేను సాల్టును కారం వేసేస్తాను. చాలా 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 టేస్టీగా ఉంటుంది ఇది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు నేను సాల్టును కారం వేసేస్తాను. సో ఉప్పు కారం అయితే వేసానండి, లైట్గానే పడుతుంది. సో ఉప్పు కారం వేసిన తర్వాత దీని టెక్స్చర్ అయితే ఇలా వస్తుంది. చూడండి ఎంత యమ్మీగా ఉందో అసలు. నాకైతే అసలు చూస్తే మేమైతే ఇలా ఉత్తదే తినేస్తాం అసలు. ఒక్కొక్కసారి అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఈ ముక్కలన్నీ మా పాప నోట్లో వేసుకొని నవ్వులేస్తూ ఉంటుంది. పసుపు అయితే మనం వేయక్కర్లేదండి, ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు వేసాము. మీకు ఇంకా కలర్ కోసం కావాలంటే వేసుకోవచ్చు. సో ఇట్లా దీన్ని ఒక థర్టీ సెకండ్స్ అలా మనం ఒక వన్ మినిట్ లోపు ఇలా వేయించేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా పోపు గింజలు కూడా చక్కగా వేగాయి. ఎలా ఉంది మా ఫ్రై, ఎలా ఉంది చెప్పండి. మీరు చేసుకొని టేస్ట్ కూడా చూసి చెప్పండి. సో this is the చామదుంప ఫ్రై. వేరే బౌల్లోకి అయితే తీసాను. సో ఇదండి ఎమ్మి ఎమ్మి చామదుంప శ్రిత ఎమ్మి ఎమ్మి చామదుంప ఫ్రై. సో ఈరోజు వంటలు అయితే ఇవి: ఇడ్లీ, ఇడ్లీ చట్నీ, చామదుంప ఫ్రై. సో ఈరోజు అయితే నా వంట పని అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా నేను నాకు టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి. So okay, bye, see you soon.